కాంగ్రెస్ పార్టీ బలోపేతంలో భాగంగా డీసీసీ అధ్యక్షుడు కవ్వంపల్లి సత్యనారాయణ మరియు హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ బాబు ఆదేశాల మేరకు ఇల్లంతకుంట మండలంలోని పలు గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా నియమితులైన గ్రామ శాఖ అధ్యక్షులకు నియామక పత్రాలను అందించడం జరిగింది. అందులో భాగంగా గ్రామ శాఖల అధ్యక్షులు రాచపల్లి మూడెత్తుల మల్లేష్, సిరిసేడు భోగం సాయి కుమార్, కనకర్తి శ్రీరాములపల్లి మేకల సురేష్, ఇల్లందకుంట మీస రాజయ్యలకు నియామక ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ప్రజాపాలన అందిస్తున్న కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అభివృద్ధి పథకాలకు పార్టీ చేపడుతున్న కార్యక్రమాలకు క్షేత్రస్థాయిలో వివరించి ప్రజలకు పార్టీ పక్షాన మరింత చేరువయ్యేందుకు గ్రామ కమిటీలను నియమించడం జరిగిందని మండల పార్టీ అధ్యక్షులు పెద్ది కుమార్ తెలిపారు. ప్రభుత్వం ఏర్పడ్డ సంవత్సర కాలంలోనే దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని విధంగా ఒక పక్క అభివృద్ధి, మరోపక్క సంక్షేమం ప్రజలకు అందిస్తూ దేశానికి స్ఫూర్తిగా నిలుస్తుందని, గత కేసీఆర్ ప్రభుత్వం రాష్ట్రం మీద మోపిన అధిక అప్పుల భారాన్ని చాకచక్యంతో ఛేదిస్తూ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను మెరుగుపరుస్తూ ఏకకాలంలో రైతాంగానికి 20,000 కోట్లకు పైగా రుణమాఫీ చేసి రైతులను రుణ విముక్తుల్ని చేసిన ఏకైక ప్రభుత్వం తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం. సకాలంలో రైతు భరోసా, వడ్ల బోనస్ లాంటి పథకాలను అమలు చేసి రైతాంగానికి గొప్పగా అండగా నిలిచిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిది. గతంలో ఒక్క నోటిఫికేషన్స్ కూడా సరిగ్గా నిర్వహించలేని అసమర్థ కేసీఆర్ ప్రభుత్వ విధానాల నుంచి విముక్తి చేసి సంవత్సర కాలంలోనే 55,000 ఉద్యోగాలను భర్తీ చేసి నిరుద్యోగులకు ఉపాధి కల్పించి వారి జీవితాల్లో వెలుగులు నింపిన ఘనత తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానిది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందిస్తూ మహిళలకు ఆర్థికంగా ఉపశమనం కల్పించిన ఘనత తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానిది. 500కే వంట గ్యాస్, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, ఆరోగ్యశ్రీ 10 లక్షలకు పెంపు, విద్యార్థులకు డైట్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు భారీ స్థాయిలో పెంపు, స్పోర్ట్స్ యూనివర్సిటీ, స్కిల్ యూనివర్సిటీ లాంటి అనేక గొప్ప పథకాలను అమలు చేస్తోందని, ఈ కార్యక్రమాలను క్షేత్రస్థాయిలో ప్రజలకు వివరించి ఛేదిస్తామని శపథం చేస్తున్నామని నాయకులు తెలిపారు.
ఈరోజు ఇల్లంతకుంట మండలం రాచపల్లి గ్రామ శాఖ అధ్యక్షునిగా నన్ను నియమించిన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, అలాగే హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడితల పనవన్న గారికి, అలాగే ఇల్లంతకుంట మండలం అధ్యక్షులు పెద్ది కుమారన్న గారికి, అలాగే యూత్ కాంగ్రెస్ నాయకులకు, ఎన్ఎస్ఏ నాయకులకు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు రాచపల్లి గ్రామ శాఖ తరపున, అలాగే గ్రామ శాఖలో ఉండే కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఈరోజు నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు సమన్వయంగా న్యాయం చేస్తానని ఈరోజు నేను ప్రమాణం చేస్తున్నాను.